ఈ వేళలో నీవు ఏం చేస్తూ ఉంటావో అనుకుంటూ ఉంటాను ప్రతి నిమిషము నేను. నా గుండె ఏనాడో చేజారిపోయింది, నీ నీడగా మారి నా వైపు రానంది. దూరాన ఉంటూనే ఏ మాయ చేసావో, నడిరేయిలో నీవు నిదురైన నీవు. గడిపేదలా కాలము, గడిచేదెలా కాలము. పగలైన కాసేపు పని చేసుకో నీవు, నీ మీదనే ధ్యానము, నీ మీదనే ధ్యానము. ఏ వైపు చూస్తున్నా నీ రూపే తోచింది, నువ్వు కాక వేరేది కనిపించనంటోంది. ఈ ఇంద్రజాలాన్ని నీవేన చేసింది, నీ పేరులో ఏదో ప్రియమైన కైపుంది. నీ మాట వింటుంటే ఏం తోచనీకుంది, నీ మీద ఆసేదో నన్ను నిలువకుంది. ఈ వేళలో నీవు ఏం చేస్తూ ఉంటావో అనుకుంటూ ఉంటాను ప్రతి నిమిషము నేను. హే గాయ్స్, మంచి ఉదయము అందరికీ. ఈరోజు ముసుగులో మూడవ భాగంలోని 7వ ఎపిసోడ్లోకి వెళ్దామా? అందరూ వినటానికి సిద్ధమే అనుకుంటున్నాను. ఇప్పుడు నేను పాడిన పాట ఏ సినిమాలోదో ప్రతి ఒక్కరికి తెలుసు అనుకుంటా. ఆ పాట ప్రతిరోజు చెప్పేదే, నేనైతే ఎగ్జాక్ట్లీ పాడలేను, బట్ పాడాలని పిచ్చి నాకు, అందుకే రోజు ఏదో ఒక పాటతో స్టార్ట్ చేస్తున్నా. మీరు కూడా వినేసేయండి, నేను పాడింది కాదు, తర్వాత పెట్టుకొని వినేయండి. ఓకే, సరే, ఇక ఎపిసోడ్లోకి వెళ్దామా? అలా నేను తను మైమరిచి చిన్నపిల్లలా నిద్రపోయాం. ఒకటింటికి మెలకువ వచ్చింది. అది బుజ్జి కుక్క పిల్లలాగా ముడుచుకొని బుజ్జిగా నిద్రపోతుంది. దానిని వెనక నుండి నేను హత్తుకొని అలాగే తని పసిడి రంగుల భుజం ముద్దు పెట్టుకొని తన జుట్టును నా వేలితో సరిచేస్తూ ఉన్నాను.
నాకు తన నిద్రను చెరపాలని అస్సలు అనిపించటం లేదు. అలాగే చిన్నగా లెగుద్దాం, తనకేదైనా తినటానికి చేయాలని తన మెడ మీద చిన్నగా ముద్దు పెట్టుకొని లెగవబోతుంటే, అకాచాన్ నాకు నీ షాకీ కావాలి అంటూ నా వైపు తిరిగి తన చేతితో నా భుజాన్ని చుట్టేస్తూ గట్టిగా నన్ను హత్తుకుంది. తన బిగువుకి ఊపిరి అయితే ఆగదు కానీ తన బరువుల ఒత్తిడికైతే నా ఊపిరి ఆగేలాగే ఉంది. తన పాల రోజా కలర్లో మెరుస్తున్న పెదవులను నా పెదవులతో మరోమారు తన మైమర్చేలా చేశాను. తన నుదుటి మీద ముద్దు పెట్టి నీకు ఎగ్ ఫ్రైడ్ రైస్ చేయనా అని అడిగాను. చేస్తావా? అంతకంటే ముందు నా బాడీ హీట్ ఎంత ఉందో అని కొలిచేస్తావా అని అడిగింది. కొలవనా మరి, నువ్వు కాదనకూడదు అంటూ తన మీదకు రాబోతుంటే, ఆ వద్దు వద్దులే, ఇప్పటికి తట్టుకోలేకపోతున్నా, ఇక చాలు ఈ రోజుకి, నేను రెడీ అవుతాను, ఇంటికి వెళ్తాను అని చెప్పి లేచింది. ఏ లంచ్ చేసి వెళ్ళొచ్చు కదా అని తను వెళ్ళటం ఇష్టం లేకుండా తప్పదు కదా అనుకుని అన్నాను. చెయ్యొచ్చు కానీ అలా పనులన్నీ పెట్టుకుంటూ పోతే మరలా ఈరోజు అంతా ఇక్కడే నీ దగ్గరే గడుస్తుంది. ఇక నైట్ అయితే నేను నీ నుండి దూరంగా వెళ్ళలేను. ఎందుకంటే నా ముద్దుల ప్రియుడు ముద్దులను నేను ఇంకా ఫీల్ అవుతూనే ఉన్నా, వాటి నుండి తప్పించుకోలేనురా అంటూ పైకి లేచి తన డ్రెస్సును వేసుకుంది. తనని వెనుక నుండి గట్టిగా హత్తుకొని, అవునా, నీకు అంత బాగా నచ్చిందా నా ముద్దు అని అడిగాను. ఇలాగే టెంప్ట్ చేయొద్దు అని చెప్తున్నా నేను. మనం తినాలి అనుకుంటే బయటికి వెళ్ళి ఏదైనా రెస్టారెంట్లో తినేసి వెళ్దాం పదా, నాకు ఒక ఐస్ క్రీమ్ కూడా తినాలనిపిస్తుంది, కొనిపిస్తావా అని అడిగింది. నేను నవ్వుతూ తనకి కొన్ని రొమాంటిక్ డైలాగ్స్ చెప్పాను. ఇక నోరు మూసుకొని పదరా, నువ్వు ఎప్పుడు ఇలాగే వాగుతూనే ఉంటావా అంటూ తనకు నచ్చిన టీషర్ట్ ఒకటి తీసి చేతులు పైకెత్తు అంటూ అమ్మకంటే ఎక్కువగా అజమాయిషీ చేస్తూ నాకు వేసేసింది. పక్కనే ఉన్న ర్యాక్లో నుండి కోంబు తీసి నా జుట్టును దువ్వింది. ఇలా రౌడీలాగా జుట్టును పెంచుకుంటున్నావు, కొంచెం క్రాఫ్ చేయించుకోవచ్చు కదా, నువ్వు సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ అనుకుంటున్నావా లేదంటే రోడ్డు సైడ్ రోమియో అనుకుంటున్నావా అని అడిగింది. నేనైతే రోమియోనే కానీ రోడ్డు సైడ్ రోమియోని కాదు, ఈ బంగారు పాపకి రోమియోని అని తన పాపటి దగ్గర ముద్దు పెట్టుకున్నాను. తను నా గుండెల దగ్గర ముద్దు పెట్టుకొని సరే సరే ఇక చాలు పద వెళ్దాం అని చెప్పి తొందరపెట్టి బయటికి తీసుకువచ్చింది. అదేంటి ఆంటీలకి పని అసలు ఉండదా, లేక ఇందాకటి నుండి నేను లోపల ఏం చేస్తున్నానని ఆత్రమో తెలియదు కానీ అందరూ నా ఇంటి వైపే తొంగి తొంగి చూస్తున్నారు. రోజు సింగిల్గా వాళ్ళ భర్తలతో రొమాన్స్ చేసుకుంటూ ఉంటే కొంచెం ఈర్ష్యతో ఉండే నా మనసుకు ఈరోజు నా పెళ్ళాన్ని తీసుకొని నా బైక్ మీద కూర్చోబెట్టుకుంటే వాళ్ళందరూ నన్ను చూసే చూపులకు నాకు చాలా అంటే చాలా బాగా ఆనందంగా అనిపించింది. నా బైక్ అద్దంలో నుండి ప్రతి ఒక్కరి ఫేస్ ఫీలింగ్స్ చూసుకుంటూ తనని కూర్చోపెట్టుకున్నాను. తను కూడా అర్థం చేసుకున్నట్లు ఉంది. వయ్యారంగా నన్ను హత్తుకుంటూ తన చేతితో నా నడుమును చుట్టేసింది. ఇక అంతే, ఆంటీల ఫేస్ చూడాలి. లోపల నుండి పరిగెత్తుకుంటూ ఆంటీల కూతుర్లు కూడా వచ్చి వాళ్ళ అమ్మకు తెలియకుండా దొంగచాటుగా చూస్తున్నారు. కొందరు ముఖంలో అయితే దిగులుతో వారి మూతులు వంకర్లు పోతున్నాయి. నన్ను చూసిపోతున్నాయా లేక నా పెళ్ళాం సొగసును చూసి వారి మనసు చివుక్కుమనిందా తెలియదు నాకైతే. అలా మేము ఒక రెస్టారెంట్కి వెళ్ళి ఇద్దరం కలిసి ఒక పిజ్జా తిని ఐస్ క్రీమ్ తినేసి తనని ఎక్కడ డ్రాప్ చేయమంటావు అని అడిగాను. డైరెక్ట్గా నా ఇంటికి తీసుకువెళ్ళు అని చెప్పింది. అవునా, మీ ఇంట్లో ప్రాబ్లం ఏమీ ఉండదా అని అడిగాను. ఏదైనా ఉంటే నువ్వు ఉన్నావు కదరా చూసుకోవటానికి, ఏమీ అవ్వదులే పద అన్నది. నేను తనని తను చెప్పిన లొకేషన్ దగ్గరికి తీసుకువెళ్ళి ఇక వెళ్ళి రానా అని చెప్పాను. వద్దు లోపలికి రా అని చెప్పింది. తన ఇల్లు ఆల్రెడీ చూసిందే కాబట్టి నాకు కొత్తగా ఏమీ అనిపించలేదు. కానీ ఆ రోజు నైట్ టైంలో చూశాను, ఈరోజు డే టైంలో చూస్తుంటే నిజంగానే చాలా బాగుంది అనిపించింది. నువ్వేం భయపడకు, ఇదేమీ అమ్మ వాళ్ళ ఇల్లు కాదులే, నేనే లోన్ తీసి తీసుకున్నాను, నో ప్రాబ్లం, లోపలికి రావచ్చు ధైర్యంగా అని చెప్పింది. నేను లోపలికి వెళ్ళగానే వాళ్ళ అమ్మా నాన్న అనుకుంటా ఎవరో వేరో ఇద్దరు కూడా ఉన్నారు. తన ఫియాన్సీ కూడా కూర్చొని ఉన్నాడు. మేమిద్దరం లోపలికి అడుగు పెట్టగానే తను కొంచెం కోపంతో ఊగిపోతూ లేచి నిలబడ్డాడు. నిన్నంతా ఎక్కడికి పోయావు? ఎన్నిసార్లు ఫోన్ మెసేజ్ చేసినా రిప్లై ఇవ్వవేంటి అని కోపంగా అడిగాడు. ఏమైంది రిప్లై ఇవ్వకపోతే? నువ్వు కూడా చాలాసార్లు నాకు అలాగే చేసావు కదా. అదేమంటే ఇద్దరం ఫ్రీగా ఉండాలి, ఫోన్ చేసినా రిప్లై ఇవ్వకపోయినా కోప్పడద్దు అని నాకు సజెషన్స్ నువ్వే కదా చేస్తావు, ఇప్పుడు అదే కదా నేను చేశాను అని చాలా ధైర్యంగా చెప్పింది నా పెళ్ళాం వాడితో. ఎవడు వాడు అని అడిగాడు. ఏ ఎవడో కూడా గుర్తుపట్టలేనంత నీ కళ్ళకు మైకం కప్పిందా ఏంటి? నీ ఫ్రెండ్ ఆఫీస్లో కుక్కలాగా గాడిదలాగా పనిచేస్తాడు అని చెప్పావు కదా, వాడే వీడు. ఆ రోజు నీ చెంప పగలగొట్టాల్సింది మిస్ అయింది, నీ ఫ్రెండు చెంపతోటి సరిపెట్టుకున్నాడు కదా అని చాలా స్ట్రాంగ్గా సమాధానమిచ్చింది. తన ఆ అమ్మ అనుకుంటా, ఏంటి అలా పిచ్చి పిచ్చిగా వాగుతున్నావు, తను నీకు కాబోయే మొగుడు, నువ్వు అలా ఎదురు తిరిగి మాట్లాడుతున్నావు అని ముందుకు రాబోయింది. మేమిద్దరం చేసుకున్న ప్రమాణాలు ఎప్పుడో గాలికి ఎగిరిపోయాయి. మా మనసులు దూరం అయిపోయి కూడా చాలా నెలలయ్యిందమ్మా. అది నీకు తెలిసి తెలియనట్లు నటిస్తున్నావు, ఎందుకో నాకు మాత్రం తెలియట్లేదు. ఇక్కడ ఎటు అందరూ ఉన్నారు కాబట్టి చెప్తున్నా వినండి. ఇదిగో నీ కొడుకు చెప్పాడు కదా నాకంటే పెద్ద అయిన అమ్మాయిని పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదు అని. తనతో నేను చెప్పాను తనకంటే 5 సంవత్సరాలు నేను పెద్ద అని. 5 క్షణాలు కూడా తను వెయిట్ చేయలేదు. వయసుతో నాకు సంబంధం లేదు అని నన్ను ఇష్టపడ్డాడు ఇదిగో ఇతను. డబ్బు కోసం నన్ను పెళ్లి చేసుకుంటాడు అని మీరు చెప్పారు కదా, నా నుండి ఒక్క పైసా కూడా తను ఆశించడు, ఆశించబోడు కూడా అని అగ్రిమెంట్ మీద తను సైన్ చేసి ఒప్పుకున్నాడు వీడు మగాడు.
పెళ్ళి అంటే ఇద్దరు వ్యక్తులు ఒకరికొకరు కలిసి ఉండాలి అని నిర్ణయించుకోవాలి తప్ప ఎప్పుడైనా ఇద్దరు వ్యక్తుల్లో ఒకరికి ఒకరు అంటే ఇష్టం లేకపోతే కుళ్ళిపోతూ కృంగిపోతూ ఇంట్లోనే తప్పక పడి ఉండాలి అనుకునే భ్రమలో నుండి నేనైతే బయటపడ్డాను అంటూ నా దగ్గరికి వచ్చి నా చేతిలో చెయ్యి వేసి నుంచుంది ధైర్యంగా. అందుకని ఏ రోజైతే తన మీద ఇంట్రెస్ట్ కానీ ఇష్టం కానీ పోయింది అంటే ఆ రోజు నేను ఫ్రీగా ఇతని నుండి దూరం అవ్వచ్చు అని మేమిద్దరం అగ్రిమెంట్ కూడా రాసుకున్నాం. నాకు ఈ లోకంలో ఏమీ అవసరం లేదు, ఈ లోకంతో నాకు పని లేదు. నేను బాధపడుతున్నప్పుడు కానీ కృంగిపోయి ఒక్కదాన్నే మౌనంగా ఏడుస్తున్నప్పుడు కానీ నన్ను ఓదార్చలేదు ఈ లోకం. ఈ లోకంలో కట్టుబాట్లు ఎందుకు పెట్టారో, ఆచారాలు ఎందుకు పెట్టారో నాకైతే తెలియదు. ఆడది అంటే ఒక దేవత. ఆ దేవతకి ఓర్పు ఉండాలి, సహనం ఉండాలి, మంచి గుణం ఉండాలి. అన్ని కట్టుబాట్లతోటి మన మంచి అనే ముసుగులో మమ్మల్ని బంధించి ఉంచారు. మగాడు అంటే ఏదైనా చేయొచ్చు కదా, విచ్చలవిడిగా బతకచ్చు, వాడికి ఇష్టమైనట్లు తిరగచ్చు, వాడికి ఇష్టమైనట్లు ఉండొచ్చు, ఏ విధంగా అయినా ట్రీట్ చేయొచ్చు. ఆడవారిని ఎంచుకునే హక్కు మగవారికి మాత్రమే ఉంది అనుకుని విర్రవీగవచ్చు కదా. ఇదే కదా మాకు మీరు నేర్పిన మంచి మాటలు. ఈ సంఘంలో వీటిని ఫాలో అయ్యేవారే కదా నీ దృష్టిలో పతివ్రతలు, మంచివారు. నాకు వద్దు నాన్న ఆ మంచి పేరు, మీరు చెడు అనుకున్నా పర్లేదు, నేను నా జీవితం నాకు ఇష్టమైన విధంగా జీవిస్తాను. దేవత అనే ముసుగు నుండి నేను బయటికి వస్తాను. నేను మనిషిని, నేను అందమైన మనసున్న ఆడదాన్ని, నేను అన్ని ఆశలను మగవాడికి సమానంగా కోరుకునే మగువను. నేను నా కోరికలను కట్టుకున్న వాడి కోసం కాలరాస్తూ కృంగిపోయే ఇంతిని కాదు. నా స్వేచ్ఛను నేను రెక్కలు ఇవ్వగలను, నా భావాలకు నేను ఆశలను నింపగలను అని ఎంతో అందంగా అద్భుతంగా వారితో చెప్పి వారి కళ్ళ ముందే తన పర్సులో నుండి రింగ్స్ తీసి నా చేతికి ఒకటి ఇచ్చింది. మరొక రింగు తీసి నా వేలికి తొడిగింది. నాకు అర్థమైంది తను తన ఫ్యామిలీ ముందు నన్ను తన భర్త అని చూపించాలి అనుకుంటుంది అని. ఆ రింగుని తీసి నేను తన చేతి వేలికి తొడిగాను. నాకు పట్టరాని సంతోషం అనిపించింది. నా భార్యతో ఇన్ని అద్భుతమైన ఆలోచనలు ఉన్నాయా అనుకొని, సరే మరలా కలుద్దాం, ఏ చిన్న అవసరం ఉన్నా నాకు ఒక మెసేజ్ చెయ్యి, వస్తాను అని నేను బయటికి నడిచాను ఎంతో సంతోషంగా. నాకు తను చెప్పిన ఒక్కొక్క మాట నా చెవిలో మారుమ్రోగుతూ ఉంది. అవును కదా, మగవాడు అని అహంకారం అనే ముసుగు వేసుకొని పైకి మాత్రం అందలాన ఊగుతూ విర్రవీగుతూ ఉంటాం. ఆడవారి అభిప్రాయాలకి ఇసుమంతైనా మేము విలువ ఇవ్వము. నిజమే, ఈ లోకంలో ప్రతి ఒక్క మగాడు మంచివాడు అనే ముసుగులో జీవిస్తూనే ఉన్నాడు.
ఈ భాగం ఇంతటితో సమాప్తం. హాయ్ గాయ్స్, ఎలా ఉంది ముసుగులో స్టోరీ? అందరికీ నచ్చింది అనుకుంటున్నా. దీనిలో ఎవరికైనా మనసుకు నొప్పించే సంఘటనలు ఉంటే దానిని తప్పకుండా ఇగ్నోర్ చేయండి. ఏదైనా ఉంటే నాకు చెప్పండి. ఇంకా ఈ కథ మీకు నచ్చింది అంటే నెక్స్ట్ పార్ట్ కొనసాగిస్తాను, లేదంటే ఇక్కడితో ఆపేస్తాను. ఓకే, ఇక ఉంటాను. మీ అనుశ్రీ మెండు.